సర్వాన్ని సాధించగలిగే దృఢమైన సంకల్ప శక్తి అని వివేకానందుడి మాటల్లో మరికొన్ని మాటలు. దేనికి భయపడవద్దు, నీవు అద్భుతమైన కార్యాలను చేయగలవు. భయపడిన తక్షణమే నీవెందుకు పనికి రాకుండా పోతావు. లే, మేలుకో, గమ్యం చేరే వరకు ఆగవద్దని మరొక మారు చెప్తున్నారు. ఆత్మవిశ్వాసం గురించి మరికొన్ని మాటలు. మానవ చరిత్రను పరికిస్తే ఉన్నతులైన స్త్రీ పురుషుల జీవితాల్లో అన్నిటికన్నా ఎక్కువగా సామర్థ్యాన్ని ఇచ్చిన మూలశక్తి వారి ఆత్మవిశ్వాసమే. నిజంగా మనపై మనకున్న ఆత్మవిశ్వాసమే సకల కార్యాలు కూడా సఫలం చేస్తుంది. అంతేకాకుండా మీరందరూ మహత్కార్యాలు సాధించడానికే జన్మించారనే విశ్వాసాన్ని కలిగి ఉండండి. కుక్క పిల్లల అరుపులు మిమ్మల్ని భయపెట్టకుండునుగాక. అంతేకాదు, ఆకాశం నుంచి పిడుగులు పడ్డా కూడా చలించకుందురుగాక. లెండి, కార్యోన్ముఖులు కండి. మన రక్తంలో సాహసం, ఉత్సాహం తప్పకుండా ఉండాలి. మీరు పేదవారని, మీకు సన్నిహితులు లేరని అనుకోకండి. ఓహో, ధనం మనిషిని తయారు చేయగా ఎవరైనా చూశారా? మనిషే ఎప్పుడూ ధనాన్ని తయారు చేస్తాడు. ఈ ప్రపంచమంతా మానవుని సామర్థ్యంతో, ఉత్సాహ శక్తితో, విశ్వాస శక్తితో నిర్మితమైంది.